ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి భారతదేశంలో పౌరులకు అందరికి కూడా సమాన హక్కు ఉండాలని పౌర హక్కు కల్పించాడు. అందులో బడుగు బలహీన వర్గాల వారు 85%. ఒక సామెత ముందు ఏంటంటే, నేను ఇంటర్వ్యూకి పోయే ముందులో మడమ బంగారం కన్నా మాసమెత్త అధికారం గొప్పది అనేది ఒక నానుడి. ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఆనాడు 70 ఏండ్ల క్రితం ఉన్నత వర్గాలు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ఒక 1-2% డిఫరెంట్ తోటే ఆర్థికంగా కానివ్వండి ఇంకేదన్నా కానివ్వండి, ఆనాడు గ్రామాలల్లో నవాబులు వందల ఎకరాల భూములు పెట్టుకొని ఉండేది. మన నైజాం ప్రాంతం కాబట్టి. దేశ్ముఖులు, కర్ణాలు ఇల్లు పెట్టుకొని ఉండేది. రాను రాను ఈ టెనెన్సీ యాక్ట్ వచ్చినాక మన తెలంగాణలో అయితే ఆ భూస్వాముల తానికెళ్ళి భూములన్నీ కూడా రక్షిత కౌలుదారు చట్టం తెచ్చి ప్రభుత్వం ఆనాడు పివి నరసింహారావు లాంటి పెద్దలు తీసుకొచ్చి ఈ అణగారిన వర్గాలకు, శ్రామిక వర్గాలకు భూములు దక్కిపోయినాయి. క్రమేణా ఆనాడు ఏమైందంటే ఈ బడుగు బలహీన వర్గాలేమో ఈ భూములు ఇవి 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 చూసుకుంటూ ఇలానే బతికిపోయారు. ఆనాడు సంధి కూడా ఈనాడు వరకు కూడా పాలకులు తెలివి కల్లోళ్ళని ఒక ముచ్చట చెప్పొచ్చు, అగ్రవర్ణాలని రెండో ముచ్చట చెప్పొచ్చు.
వాళ్ళని పాలకులను అగ్రవర్ణాలు అనొచ్చు, తెలివి కళ్ళలు అనొచ్చు.
తెలివి కల్లోళ్ళు ఇక్కడ ఏం చెప్తాను నేను వాళ్ళ వర్గాల చేతులకు పోయినాక మనది ప్రజాస్వామ్య దేశం.
ఇక్కడ మరి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను
ఎవడన్నా ఒక సామెత ఉంటుంది, వడ్డించేటోడు మనోడైతే ఏ మూలకు కూర్చున్నా మూలగ బొక్క పడుతుంది అనే సామెత ఉంది. వాళ్ళ చేతులకు పరిపాలన పోయినాక ఈ బడుగు బలహీన వర్గాలను, బడుగు బలహీన వర్గాలతో పాటు అణగారిన అగ్రకులాలను కూడా చిన్నోడు చిన్నోనిలాగానే ఉండాలి, పెద్దోడు పెద్దోనిలాగా ఎదిగిపోవాలనే ఆశయంతో పాలకులు పనిచేశారు. ఇవాళ చెన్నారెడ్డి గారి కొడుకు మంత్రి అయ్యిండు, విజయభాస్కర్ రెడ్డి గారి కొడుకు మంత్రి అయ్యిండు, ఎన్టీ రామారావు కుటుంబం మంత్రులయ్యారు. ఆనాడు సంధి బీజాలు పడ్డాయి. ఈ చిన్న కులాలను, చిన్న కులాల దగ్గర అవేర్నెస్ లేకపోవడం ఒకటి, అవేర్నెస్ ఉన్న నాయకులు పట్టించుకోకపోవడం ఒకటి, ఆ రెండు విధాలతోటి అణగారిన వర్గాలు అదే అణగారి ఉన్నాయి. ఈ ఉన్నత వర్గాలన్నీ కూడా కోట్లాన కోట్లకు పడిగెత్తారు.
అంటే ఇప్పుడు రాజకీయం విషయం మాట్లాడుకుంటే, అంటే మీరు ఇంతసేపు రాజకీయం గవర్నమెంట్ గురించి చెప్పిండ్రు కదా అన్న, అంటే ప్రజలు తీర్పిస్తారు కదా. అంటే ఒక రెడ్డియో లేకపోతే ఒక రావో డిసైడ్ అయ్యి ఆయన తొక్కేస్తా అనుకుంటే తొక్కేయలేరు కదా. ఎక్కువ మెజారిటీ పీపుల్ మీరు అంటున్నట్టు ఈ బహుజనులే ఉన్నారు, బడుగు బలహీన వర్గాలే ఉన్నారు. మరి వాళ్ళను వాళ్ళు ప్రోత్సహించుకోవచ్చు కదా.
నేను ప్రతి ఇంటర్వ్యూలకు చెప్తా, భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు మన ఓటు మనం వేసుకుంటే రాజ్యాధికారం మనకు వస్తుంది. ఆ అవేర్నెస్ ప్రజల తాన లేదు.
అంటే
ఆఖరికి ఎట్లయ్యారో బడుగు బలహీన వర్గాల ప్రజలంటే ఓటును ఒక 1000 రూపాయలకు అమ్ముకుందాము అనే కాడికి వచ్చేసారు. ఇవాళ ఎప్పుడు కూడా బాగా డబ్బులు పెట్టి ఓట్లు కొనే సంస్కృతిని మన దేశంలో మన రాష్ట్రంలో ప్రముఖంగా ఆ విధంగా అలవాటు చేశారు. ఇవాళ కొద్ది కొద్ది మంది, ఇవాళ ఓ 10-19 మంది ఎమ్మెల్యేలు దళితులు అయ్యారు, ఓ 10-12 మంది బీసీలు అయ్యారు, 52% ఉన్నోళ్ళు. ఎప్పుడు కూడా ఆ పాలకులు ఓల్డేజ్ పెన్షన్ ఇస్తామా, బీసీలకు బీసీ బంద్ ఇస్తామా, దళితులకు ఇంకొక తీర్ఘ న్యాయం చేస్తామా, ఈ పుట్నాలు పప్పులు పెట్టి దళితులను తృప్తిపరచాలి, బడుగు బలహీన వర్గాలను తృప్తిపరచాలనే కాన్సెప్ట్ పాలకుల దగ్గర ఉంది.
ఆ కాన్సెప్ట్ అంటే వాళ్ళ
ఇక్కడ ఏంటంటే ఉన్నత స్థాయి ఇలా ముఖ్యమంత్రి మంత్రివర్గం ఆ స్థాయిలో ఉంది. మరి మన జాతులకెళ్ళి కూడా మంత్రులు అయ్యారు, మన జాతికెళ్ళి కూడా ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు. మరి ఈ కొడుకులకు ఆ ఆలోచనే రాదా అని కడుపు నిండితే చాలు దళితుడుగా ఎమ్మెల్యే అవుతాడు. ఎమ్మెల్యే అయినాక దళితుడు కాడు, ధనికుడు అవుతాడు, దొర అవుతాడు. ఆ బుద్ధి ఆ పాలకుల నాడు వచ్చిన వాళ్లకు మార్పు వచ్చినాడే ఈ చిన్న కులాలకు న్యాయం జరుగుతుంది. ఇవాళ ఇవాళ
ఇప్పుడు మీరు కొందరు విషయం చెప్పిరన్న నాకు, అంటే కొందరు విషయం చెప్పిర నాకు, ఒక దళితుడు ఎమ్మెల్యే అయితేనో ఎంపీ అయితేనో ధనికుడు అవుతాడు తప్ప వాళ్ళ వర్గాన్ని బాగు చేసుకోడు, ఆయన బాగుపడాడు అని చెప్పారు కదా.
ఇవాళ
ఇప్పుడు మీరు అదే లిస్టులో ఉన్నారు అనుకోవచ్చా?
నాకేమైందని
అంటే మీకు పదవి రాలేకపోవచ్చు కానీ
నాకేమైంది, నాకు వస్తే నేను చేసి చూపెడతా, నా తడాకా ఎందే చేసి చూపెడతా,
అంటే అంత మార్పు ఏం తీసుకొస్తారన్న?
అరే నా వంతు నా
ఇప్పుడు మీరు కూడా అంటే అన్న, ఇప్పుడు మీరు భువనగిరి పార్లమెంటు బీఆర్ఎస్ ఇన్ఛార్జు, ఆ బీఆర్ఎస్ పార్టీ అధిపతి ఎవరు? కేసీఆర్. ఆయనను దొర అంటారు, ఇక ఆయన పెత్తందారు అంటారు, ఆయనని కొందరు అయితే హిట్లర్ అని కూడా అంటారు. మరి అలాంటి వ్యక్తి కింద మీరు పనిచేస్తూ ఉన్నప్పుడు మీరు బహుజనవాదాన్ని కావచ్చు, బీసీలను కావచ్చు, వాళ్ళని దాటి ఎట్లా ముందుకు తీసుకుపోతారు?
వాళ్ళని దాటి కాదు, ఒక పార్లమెంటు మెంబర్ని అయితే మాట్లాడే హక్కు వస్తుంది, రాజ్యాంగబద్ధమైన హోదా వస్తుంది, నాకు ఒక చట్టసభలలా కాలు పెట్టే అవకాశం వస్తుంది.
కానీ కామ మల్లేష్ ఒక్కరితోటి అవుతుందా అదంతా?
వచ్చి నా ఒక్కంతోటనే కాదు, నా బాణి నా వాణి అనిపిస్తాను. ఏదో లగుదప్పినోడిని లడాయికి తోలితే వెనక ముగ్గురు నూకుడుగాళ్ళు అనేది వెనకడికి సామెత. ఈ పనికి మాలిన ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు, బీసీలు, దళితులు వీళ్ళు నోరే లేదా?
అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళంతా పనికి మాలిన వాళ్ళే, ఇప్పుడు ఉన్న అంతా పనికి మాలినోళ్ళే అంటారు మీరు.
ఇవాళ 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 ఎక్కువ శాతం పనికి మాలిన, జాతికి పనికిరానోళ్ళు.
ఎక్కువ శాతం పనికి
ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఇవాళ బడుగు బలహీన వర్గాలు ఈ నిర్వీర్యం కావడానికి మొట్టమొదలు విద్యా వ్యవస్థ మీద దెబ్బపడ్డది. విద్య ఏమని సొత్తు కాదు, భారత రాజ్యాంగంలో పొందుపరిచారు, విద్య అందరికి పంచాలి. ఇవాళ ఈనాడు బీసీలు ఎస్సీలు ఈ భావదారిద్రానికి దరిద్ర రేఖకు దిగువకు ఉండకుండా ఉండాలన్ననాడు రేవంత్ రెడ్డి గారి మనుమడు, దామోదరం రాజనరసింహ గారి మనుమడు, భట్టి విక్రమార్క గారి కొడుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పిల్లలు లేరనుకో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మనుమడు ఒక్క స్కూల్లో చదివినాడే అంత సమానంగా ఈ జాతి ముందుకు పోతుంది. ఇవాళ ఇంకొకటి, విద్య వైద్యంలో మార్పులు తెస్తే సమూలంగా వస్తాయి.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఒక్క స్కూల్లో అంటే ఏ స్కూల్లో అంటున్నారన్నా?
నేను మన నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను, అగ్రవర్ణాలను తిట్టుడు కాదు. మన వర్గాల నాయకులు పెన్షన్ అనగానే అవును అంటారు, దళిత బంద్ అంటే అవును అంటారు, బీసీ బంద్ ఇక్కడ అవి కాదు. మనం బాగుపడే ప్రణాళికలు ఏంటివి అనే ఆలోచన వీళ్ళకి లేదు. ఏం పెన్షన్ ఇస్తే నెల అన్నాడు తింటివి అయిపోయాయి. ఒక విద్య, ఒక అబ్బాయికి ఒక విద్యను అభ్యసిస్తే ఆడు జీవితంలో ప్రయోజకుడు అవుతాడు.
అంటే ఇప్పుడు నాకు ఇప్పటికీ కూడా విద్య సరిగ్గా లేదు అంటారు వ్యవస్థ.
ఏం విద్య ఉంది తమ్మి, నువ్వు కూడా ఒక బడుగు బలహీన వర్గాలకి ఏముంది సోయి తప్పి మాట్లాడుతుర్రు. జర్నలిస్టుల కాడికి వెళ్ళి ఎవరి కాడికి వెళ్ళి కూడా సోయి మీద మాట్లాడతలేరు. విద్యనంతా కూడా జాతీయం చేయాలి, ఒకటే విద్యా విధానం తేవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి జబ్బు పట్టినా ప్రభుత్వ హాస్పిటల్కి పోవాలి, మామూలు పారిశుద్ధ్య కార్మికురాలకు జబ్బు పట్టిన.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.